కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలో బీజేపీ జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశంలో మాజీ ఎంపీ వెంకటేష్ నేత ప్రసంగిస్తుండగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు నిద్రలోకి జారుకున్నారు. పలువురు వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టగా ప్రస్తుతం ఈ వీడియో వైరల్గా మారింది.
నిజాయితీకి కట్టుబడి పనిచేసేటటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. త్యాగమూర్తులు ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇంత అన్నం పెట్టి భారతీయ జనతా పార్టీ నీతికి నిజాయితీకి కట్టుబడి పనిచేసేటటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. త్యాగమూర్తులు ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇంత అన్నం పెట్టి భారతీయ జనతా పార్టీ నీతికి నిజాయితీకి కట్టుబడి పనిచేసేటటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. త్యాగమూర్తులు ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇంత అన్నం పెట్టి భారతీయ జనతా పార్టీ నీతికి నిజాయితీకి కట్టుబడి పనిచేసేటటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. త్యాగమూర్తులు ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇంత అన్నం పెట్టి భారతీయ జనతా పార్టీ నీతికి నిజాయితీకి కట్టుబడి పనిచేసేటటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. త్యాగమూర్తులు ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇంత అన్నం పెట్టి.